హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మహాలక్ష్మీదేవి తిరునక్షత్రం అండి. విష్ణుపత్ని నమో నమః అనుకుంటూ ఇంకా స్టార్ట్ చేసుకుంటున్నాను. అంటే ఆవిడకి అన్ని నామాల్లో కల్లా విష్ణుపత్ని అంటే చాలా పొంగిపోతూ ఉంటారండి. అలాగే ఈరోజు ఇంకా పూజ అది ఇలా కానిచ్చుకుంటున్నానండి. ఈరోజు మహాలక్ష్మీదేవి పుట్టినరోజు తిరునక్షత్రం అండి. ఆవిడ ఈరోజు పాల్గొన మాసంలో ఉత్తర పాల్గొని నక్షత్రంలో అయితే జన్మించడం జరిగింది. మనకి క్షీరసాగర మదనం జరిగినప్పుడు అమృతంతో పాటు కల్పవృక్షం, కామధేనువు అందరూ ఉద్భవించారు కదా. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి కూడాను సముద్రంలో ఇంచి పాలకడలు చిలికినప్పుడు శ్రీ మహాలక్ష్మీదేవి కూడా అలాగే ఉద్భవించిన రోజు అంటాము. శ్రీమన్నారాయణమూర్తిని వివాహం ఆడిన రోజు అంటాము. దాన్ని ఇలా ఈరోజు అయితే ఇలా జరుపుకుంటూ ఉంటామండి. దానికోసం ఇంకా పూజ అలంకరణ అది ఇంకా సిద్ధం చేసుకుంటున్నాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకుందాం అనుకుంటూ ఇంకా ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. మనం మీకు తెలుసు కదండి, మన విశేష పర్వదినాల్లో మనం కొంచెం విశేషంగా చేసుకుంటూ ఉంటాము. అలాగే అన్ని పండగలతో పాటు ఇలా పాల్గొన మాసంలో వచ్చే లక్ష్మీదేవి పుట్టినరోజు కూడా మేము ఎలా చేసుకుంటున్నాం అన్నది vlogలో షేర్ చేస్తున్నాను. ముందైతే ఇంకా పూజ సామాన్లన్నీ పెట్టుకుని కానిచ్చుకుంటున్నానండి. ఫస్ట్ అయితే దీపం కోసం అన్నీ ఇలా సిద్ధం చేసుకుంటున్నాను. ముగ్గు అయితే వేసుకున్నాను కదండి, ఇంకా విగ్రహం అయితే తెచ్చుకుంటున్నాను. నా దగ్గర లక్ష్మీనారాయణల విగ్రహం ఉంది, పువ్వులు అవి తెచ్చుకున్నాను. ఇంకా అన్ని అలంకరణకి పూజకి అన్నీ ఇలా సిద్ధం చేసుకుంటున్నానండి. ఇప్పుడు మనందరికీ తెలుసు కదండి, క్షీరసాగర మదనం జరిగినప్పుడు అమృతంతో పాటు ఆలాహలం కూడా వచ్చింది. అదైతే శివుడు స్వీకరించడం జరిగింది అనుకుంటాం కదా. తన కంఠంలో ఆలాహలం అలా నిలు మింగుతూ మనకి మంచి పంచేరు ఈరోజు అమృతం పంచేరు అని అనుకుంటాం కదా. అలాగే ఈరోజు చక్రం కూడా తెప్పించానండి, బంగారం చక్రం. అంటే మనకి లక్ష్మీదేవి పుట్టినరోజు అనగానే లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన వస్తువుల్లో బంగారం ఒకటండి. లక్ష్మీదేవి బంగారం ఒకటే అని మనం నమ్ముతూ ఉంటాం. మన హిందూ సాంప్రదాయంలో ఎక్కువ బంగారానికి ప్రాముఖ్యత ఇస్తూ ఉంటాం. అలాగే ఈరోజు బంగారం అయితే తెప్పించుకున్నానండి. చక్రం రూపు ఒక గ్రామ్ బంగారం అయితే తెప్పించుకుని ఆ రూపు అయితే పెట్టుకుని ఇలా పూజ చేసుకుంటున్నానండి. ఇంక ఇలా అలంకరణ అది లక్ష్మీనారాయణలకు చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు లక్ష్మీదేవి ఆవిర్భావం జరిగిన రోజు, అలాగే విష్ణుమూర్తిని వివాహం ఆడిన రోజు అంటాం కదా. అలాగే లక్ష్మీనారాయణను సర్దుకుని ఇలా ఇంక పూజ అది స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇంకా పూజ సామాన్లన్నీ ఒక్కొక్కటి ఇంక ఇలా అమర్చుకుంటున్నానండి. పాల్గొన మాసంలో ఇలా వచ్చే ఈ తిరునక్షత్రాన్ని, లక్ష్మీదేవి అమ్మవారి తిరునక్షత్రాన్ని మనం ఇలా ఉత్తర పాల్గొని నక్షత్రంలో ఆవిడ జన్మించడం జరిగింది కదా, దానికోసం ఇలా పూజ అలంకరణ అది ఇంకా స్టార్ట్ చేసుకుంటున్నానండి. పూజకి ఇంకా కావలసినవి అన్నీ పసుపుతో అభిషేకం చేసుకోవడానికి ఇంకా పసుపు అయితే తీసుకుంటున్నానండి. మనకి పసుపును మించిన ఆయుధం ఉండదండి లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి. పసుపు దేనికి అనుకుంటున్నారా? మనకి గురుగ్రహం అనుగ్రహం పొందాలన్నా సరే, మనకి గురువు యొక్క అనుగ్రహం కలగాలన్నా సరే ఇలా పూజల్లోనూ దాంట్లోనూ మనం వాడుకుంటే మన గురువు యొక్క అనుగ్రహం, మన గురుగ్రహం యొక్క అనుగ్రహం మనకి పెరుగుతుందండి. మన జాతకంలో గురుగ్రహం అనుగ్రహం పెరుగుతుంది. అందుకే ఇది పసుపుని చాలా దీంట్లో పూజల్లోనూ దాంట్లోనూ అభిషేకాల్లోనూ ఇలా వాడుకుంటే, ఇలా విశేష పర్వదినాలప్పుడు అందులోనూ వాడుకుంటే మనకి చాలా మంచిది అంటూ ఉంటారు. అందులోనూ మన ఆళ్వార్లు సంచరించిన దివ్య దేశాలు అన్నిట్లోనూ కూడా మనం ధరింపజేయడానికి పసుపునే ఇస్తూ ఉంటారండి. ఎగ్జాంపుల్ కంచిలోని పెరుందేవి తాయారు సన్నిధిలో మనకి పసుపే ఇస్తూ ఉంటారు ధరింప చేసుకోవడానికి. మనకైనా సరే, అమ్మవారి అభి దీనికైనా సరే, అర్చనకైనా సరే పసుపు పెడుతూ ఉంటారు. అలాగే ఈరోజు అమ్మవారికి పసుపు నీళ్ళతో ఇంకా అభిషేకం చేసుకుందామన్న ఉద్దేశంతో ఇంకా దీపారాధన అయితే ఇలా కానిచ్చుకొని ఇలా చేసుకుని ఇంకా అన్ని పూజది ఇంకా స్టార్ట్ చేసుకుంటున్నానండి. లక్ష్మీదేవి మనకి స్తోత్రాలు అనేసరికి చాలా రకాలు ఉంటాయి కదా. ఈరోజు కనకధార స్తవమైనా సరే, లక్ష్మీ అష్టోత్తరమైనా సరే, లక్ష్మీదేవి నామాలు నూట ఎనిమిది నామాలైనా సరే, మనకి సహస్రనామాలైనా సరే ఈరోజు చదువుకుంటే మంచిది అంటూ ఉంటారు. అందులోనూ మనకి వీలైన స్తోత్రాలే కానీ పారాయణమే కానీ ఈరోజు చేసుకుంటే చాలా మంచిది అంటూ ఉంటారు. ఏది రాకపోయినా సరే శ్రీ మాత్రే నమః అనుకుంటే చాలు మనకి లక్ష్మీదేవి అనుగ్రహం మనం పొందుతాము అన్నది మనం పురాణాల్లోనూ దీంట్లోనూ మనం ఆలకిస్తూ ఉంటాము. అలాగే ఈరోజు మనకి మంచి రోజు అనుకుంటాము. ఇలా లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఇలా చాలా సులభమైన మార్గం ఈరోజు మనం పూజించడం మూలాన అనుకుంటామండి. మనం అన్ని మార్గాల్లోకెల్లా మనం భక్తి మార్గాన్ని ఎంచుకుంటే అంతకు మించిన మంచి ఇంకోటి ఉండదు అంటారు. మనము అదే నేర్చుకోవాలి, పది మందికి అదే నేర్పాలండి. భక్తితోనూ దీంతోనే మనం ప్రసన్నం చేసుకుని ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఈ రోజు చాలా విశేషమైన రోజు అని అనుకుంటూ ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. నాకు వచ్చిన స్తోత్రాలు అంటే మీకు ఇంతకు ముందే షేర్ చేశాను కదా, కనకధార స్తోత్రం మంచిది అనుకుంటాము, అలాగే లక్ష్మీ అష్టోత్తరం కూడా మంచిది అనుకుంటాము. ఇలా లక్ష్మీ నారాయణులు ఇద్దరినీ కలిపి పూజించడం వలన ఇద్దరి యొక్క అనుగ్రహం మనం చాలా సులభంగా పొందుతామని నమ్ముతామండి. ఇంక ఈ రోజు అయితే మనకు అష్టలక్ష్మి యొక్క అనుగ్రహం పొందడానికి అష్టలక్ష్మి యొక్క స్తోత్రాలు అవి ఉంటాయి కదా, అవి చదువుకుంటే మంచిదేనండి. అలాగే ఈరోజు ఈశ్వరుడు లక్ష్మీదేవికి అనుగ్రహం ఇచ్చిన రోజు కూడా అంటారండి. మనం లక్ష్మీదేవి అనుగ్రహం లేనిదే మనం ఏ పనైనా సరే మనం చేయలేం కదండి. అందు ఆ తల్లి అనుగ్రహం మనకు కలగాలంటే ఇలా పూజల వల్ల ఇలా చాలా సులభంగా, అందులోనూ ఆవిడ పుట్టినరోజు నాడు ఇలా మనం జరుపుకోవడం వలన ఆ తల్లి యొక్క అనుగ్రహం మనం చాలా సులభంగా పొందుతామని మనకు నమ్మకం అండి. ఇలా పూజ ఇంకా స్టార్ట్ చేసుకుంటున్నాను. నేనైతే కనకధార స్తోత్రం చదువుకుంటున్నానండి. ఇంతకు ముందే షేర్ చేశాను కదా, కనకధార స్తోత్రంలో మనకి ఫస్ట్ లాస్ట్ తర్వాత ముఖ్యమైన శ్లోకాలు అవన్నీ ఉంటాయి కదా. అలాగే ఈరోజు స్టార్ట్ చేశాను. మనం గణపతి ఆరాధన లేనిదే మనం ఏ పూజ స్టార్ట్ చేయం కదండి.
ముందు వినాయకుడినే మనం పూజించాలి, అప్పుడే మన పనులన్నీ కూడాను దిగ్విజయంగా పూర్తవుతాయని మనం నమ్ముతూ ఉంటాం కదా. అలాగే గణపతి ఆరాధనతో పాటు ఆ లక్ష్మీనారాయణని, లక్ష్మీదేవిని ఇలా పూజది ఇంకా స్టార్ట్ చేసుకుని ఇంకా నాకు వచ్చిన స్తోత్రాలు అన్నీ ఇలా చదువుకుంటున్నానండి. మనకి మా ఈ మానవ జన్మలో అన్నీ కూడాను ధనంతోనే ముడిపడి ఉంటాయి కదా. అందులోనూ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే మనకి ఏదైనా సాధ్యం అనుకుంటాము. శ్రీ మహాలక్ష్మీదేవి ఈశ్వరుడికి చేసిన పూజా ఫలితమేనండి మనకి ఈ సంపదలన్నిటికీను అధిదేవతగా నియమించడం జరిగింది. ఈశ్వరుడు అనుగ్రహం మనకి ఎలాగైతే మనకి ముఖ్యమో అనుకుంటామో అలాగే లక్ష్మీదేవిని పూజించినా సరే ఈశ్వరుని పూజించినంత ఫలితం అనుకుంటామండి. అందుకే లక్ష్మీదేవి పుట్టినరోజు ఇలా జరుపుకుంటున్నాము. ఇంకా పసుపు నీళ్ళతో అయితే అభిషేకం అయితే ఇంకా స్టార్ట్ చేస్తానండి. పసుపు నీళ్ళు ఇంతకుముందే అభిషేకంలో మనం పెట్టుకుంటే మంచిదని ఇంతకుముందే షేర్ చేశాను కదా. అలాగే ఈరోజు పసుపు నీళ్ళతో అభిషేకం చేసుకుంటూ ఇంకా ఆ తల్లిని ఇలా స్మరించుకుంటూ మనం అభిషేకం చేసుకుంటున్నప్పుడు మనకు వచ్చిన స్తోత్రాలతో ఇలా అభిషేకం చేసుకుంటే మంచిది. అలాగే మనకి ఏది రాపైనా సరే ఓం శ్రీం శ్రీ అయి నమః అనుకున్నా మంచిదండి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమో నమః అనుకుని చేసినా మంచిదేనండి. ఆ తల్లిని ఎలా స్మరించుకున్నా మనకు మంచే జరుగుతుందండి ఈరోజు. అందుకే ఈ పూజ, ఈ అలంకరణ నేను చేసుకుంటున్న పూజ ఇందులో షేర్ చేస్తున్నాను. ఈరోజు చాలా ముఖ్యమైన రోజు అనుకుంటున్నాము. అలాగే అన్ని పండుగల్లోనూ మనకి అనిపిస్తూ ఉంటుంది, అన్నీ మనం చేసుకుంటూ ఉంటాము. ఈ పాల్గొన మాసంలో వచ్చిన ఈ ఉత్తర పాల్గొని నక్షత్రం పౌర్ణమి నాడు ఇలా మనం చేసుకోవడం వలన మనకున్న అన్నీ కూడాను బాధలన్నీ కూడా తొలగిపోతాయని నమ్ముతామండి. అలాగే ఈరోజు లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి అందరికీ కూడా ఇలా చాలా సులభమైన మార్గాల్లో ఇదొకటండి. అందుకే ఇది షేర్ చేస్తున్నాను. ఇందులో ఈ పూజ ఈ vlogలో షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇంకా నాకు వచ్చిన స్తోత్రాలతో ఇంకా అభిషేకం అయితే ఇలా కానిచ్చుకుంటున్నానండి. పసుపు నీళ్ళు అభిషేకం చేసుకున్నాక మామూలు నీళ్ళతో ఇంకా అమ్మవారిని అభిషేకం చేసుకుని ఇంకా పువ్వులతోనూ దీంతోనూ ఇంకా పూజ చేసుకుందామని అనుకుంటూ ఇంక ఇలా పూజది ఇంకా కానిచ్చుకుంటున్నాను. మహాలక్ష్మీదేవి స్తోత్రాల్లో మనకి చాలా స్తోత్రాలే ఉన్నాయి కదండి. మనం ఏది చదువుకున్నా మనకు మంచిదే. ఇప్పుడు అన్నీ కూడాను మనకు అందుబాటులోనే ఉంటున్నాయి కదండి. ఏదైనా సరే మనం ప్లే చేసుకోవడానికి మన సెల్లులోనే ఇప్పుడు ప్లే చేసుకుంటే అన్ని స్తోత్రాలు కూడా మనకు వచ్చేస్తున్నాయి కదా. అలా మనం ప్లే చేసుకుని కూడా మనం పూజ చేసుకోవచ్చండి. మనకు పూజ అది స్టార్ట్ చేసుకున్నప్పుడు ముందే మనకు శ్రీశైల సదయాపాత్రం దేవజ్ఞాతి గుణార్ణవం అనుకుంటూ మనం గురువుని తలుచుకుంటాము. అలాగే గణపతి ఆరాధన చేసుకుంటాము. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలంటే లక్ష్మీనారాయణ ఇద్దరిని కలిపి పూజిస్తే మనకి ఇద్దరి యొక్క అనుగ్రహం కూడా మనం పొందుతామండి. ఈరోజు చామంతి పూలతోనే ఇలా దీంతోనే ఇలా పూజ అయితే ఇంక ఇలా కానిచ్చుకుంటున్నాను. మీరు కూడా లక్ష్మీదేవి పుట్టినరోజు నాడు ఇలాగే పూజ చేసుకుంటారా, మీరు ఎలా చేసుకుంటారా అన్నది నాకు డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మనం చాలా చోట్ల చూస్తూ ఉంటామండి, మనకి లక్ష్మీదేవి పక్కనే వినాయకుడు కూడా ఉంటూ ఉంటారు. లక్ష్మీదేవి పక్కన వినాయకుడు ఏంటని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. లక్ష్మీదేవికి వినాయకుడికి కూడా మనకి ఒక కథ ఉంటుందండి. అంటే పార్వతీదేవిని వినాయకుడిని దత్తత అడిగితే లక్ష్మీదేవి ఇస్తారండి. అంటే పార్వతీదేవి లక్ష్మీదేవికి పుత్రుడు కావాలి అంటే దత్తత ఇస్తారండి. ఆ కథ కూడా ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి సంతాన భాగ్యం లేదు అని అనుకుంటూ ఉంటే సంతానం కోసం పార్వతీదేవిని అడగ్గా వినాయకుడిని దత్తత పుత్రుడిగా ఇస్తారని అంటారండి. అందుకే వినాయకుడు లక్ష్మీదేవి పుత్రుడు అంటారండి. లక్ష్మీదేవికి చంచల స్వభావం అని అనుకుంటూ ఆలకిస్తూ ఉంటాం కదండి. అలాంటి స్వభావాన్ని వినాయకుడు ఒక్క మాటతో కూర్చోమంటే కూర్చుంటారంటండి. అంటే వినాయకుడిని కూడా మనం లక్ష్మీదేవి పక్కన పెట్టడం మూలాన దాని అర్థం ఇదేనండి. లక్ష్మీదేవి గబుక్మని లెగుస్తున్నా సరే, అంటే చంచలంతో ఈ ఇంట్లో ఇంకా నేను ఉండను అని అన్నా సరే పక్కనే ఉన్న వినాయకుడిని చూసి కూర్చుంటారంటండి. అంటే నా పుత్రుడు ఇక్కడ ఉన్నాడు కదా, నేను ఇక్కడే ఉండాలి అని అనుకుంటూ ఎంత చంచలంగా ఉన్నా సరే అప్పటికప్పుడు ఆ మనసు మార్చే శక్తి వినాయకుడికే ఉంది అంటారండి. అలాగే లక్ష్మీ నారాయణుని ఇద్దరినీ కలిపి పూజించడం మూలాన కూడా ఆ నారాయణమూర్తి ఎక్కడున్నారో శ్రీ మహాలక్ష్మీదేవి కూడా అక్కడే ఉంటారని మనకు నమ్మకం అండి. అలా నమ్ముతూ ఈరోజు ఇలా ఇంకా పూజ అది ఇంక ఇలా ముగించుకున్నానండి. మనం అందరం ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహం పొందాలన్నా సరే, ఆ శ్రీమన్నారాయణమూర్తి యొక్క అనుగ్రహం, లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం పొందాలన్నా సరే ఈరోజు ఇలా అందరినీ స్మరించుకుంటూ ఇలా మనం పూజ చేసుకుంటే చాలా సులభంగా పొందుతామని నమ్మకం అండి. ఇంకా నాకైతే హారతి ఆరగింపు అన్నీ కూడా నాకు ఇంకా పూజ అది అయిపోయింది. శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనం పొందాలంటే ఇలా పూజలే కాదండి, మనం కూడా మనం ఎలా ఉండాలో అలాగే మసులుకోవాలి. మనం ఎవరిని చూసి ఈర్ష్యపడకూడదు, ఎవరిని మనం దూషించకూడదు, ఏది ఏది కూడా మనం చెడుగా మనం మాట్లాడకూడదండి ఒకళ్ళ మీద ఒకళ్ళు. ఎందుకంటే ఎప్పుడైనా సరే అనుగ్రహం పొందాలి అంటే ఒక పూజ ఒకటే కాదండి, ఇవన్నీ కూడా ఉంటాయి. అందుకు చెప్తున్నాను, ఎవరిని ఉద్దేశించి అనడం కాదండి, నా స్వయ అనుభవం చెప్తున్నాను, నాకు తెలిసింది చెప్తున్నాను, నేను పాటిస్తున్నది చెప్తున్నానండి ఇందులో. ఎందుకంటే మా చాలామంది పూజలు చేసేసి మనకు అనుగ్రహం కలగాలి అంటే కలగడం కాదండి. మనం పూజతో పాటు మనం ఉండవలసిన రీతిలో ఉంటేనే ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనం పొందుతాము. ఆ పెరుమాళ్ళ యొక్క అనుగ్రహం మనం సంపూర్ణంగా పొందాలంటే మనం పూజలు అయ్యి చేయడంతో పాటు మనం ఎవరి వల్ల కూడా ఏది మన వల్ల ఎవరు కూడాను ఏది బాధపడకూడదండి. బాధపడినట్టు మాట్లాడడం కానీ బాధపడినట్టు ప్రవర్తించడం కానీ మనం చేయకూడదండి. ఎందుకంటే ఇవన్నీ కూడాను మనకి చిన్నప్పటి నుంచి అలవాటు చేసినవే మన పెద్దలు. అది మనం పాటిస్తే మన పిల్లలు పాటిస్తారు, మన తరతరాలు పాటిస్తేనండి అది మనకి మంచిది, మన ఇంటికి మంచిది అనుకుంటాము. అలాగే ఈరోజు అందరినీ తలుచుకుంటూ ఇంకా పెరుమాళ్ళని తలుచుకుంటూ ఇంకా అలంకరణ అది ఇంక ఇలా నేను పూజ అది ఇంకా ముగించేసుకున్నానంటే పెరుమాళ్ళు చాలా కళగా ఉన్నారని అనిపించారు. మరి మీకేమనిపించారు అన్నది కూడా డెఫినెట్గా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా లక్ష్మీదేవికి ఇలా లక్ష్మీనారాయణలకి ఇలా చామంతులతో మా ఇంట్లో ఇలా పూజ చేసుకున్నది ఈరోజు షేర్ చేశాను. చాలా కళగా ఉన్నారండి పెరుమాళ్ళు అయితే. మా ఇంటి పూజ మా ఇంటి పెరుమాళ్ళు ఎలా ఉన్నది అన్నది ఒక లైక్ ద్వారా తెలియజేయడం మర్చిపోకండి. అంతేనండి ఇవాళ వీడియో చూసారు కదండి, అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.